తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి కార్యక్రమాన్ని ఏలూరులో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్కు ఘన నివాళులు అర్పించడంతో పాటు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుండి ప్రభుత్వాసుపత్రికి వెళ్లి ఆసుపత్రిలో ఉన్న గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులను ఎత్తుకున్న ఎమ్మెల్యే ఆప్యాయంగా వారిని పలకరిస్తూ కాసేపు సరదాగా గడిపారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పేదల కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ఎన్టీఆర్ అడుగుజాడల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు, నాయకులు పూజారి నిరంజన్, ఆర్నేపల్లి తిరుపతి, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, గంటా ప్రసాదరావు, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు వర్ధంతి.
నందమూరి తారక రామారావు.
అయిపోయింది.
ఎమ్మెల్యే గారు ఎత్తుకున్నారు మళ్ళీ
పాప పాప ఎత్తుకున్నా ఇవాళ తెలియదా? ఓకే ఓకే ఓకే, మంచి రోజు, జనవరి 18, మంచి జాతరలు ఉంది. హాస్పిటల్కి పేరు రావాలనుకుంటున్నాం. హాస్పిటల్ రూమ్ కట్టించాలి.
అన్న, ఇటు చూడండి ఒకసారి.